పశుపక్షాదులన్నీ కూడా దేవదేవతలందరికీ వాహనాలుగా ఉన్నాయి.
వాహనాలు.
జంతు ప్రేమ లేకపోతే దైవ కృపకి నువ్వు పాత్రుడు కాదు అని చెప్పేందుకు ఇది.
పాత్రుడుగా.
బట్టి ఇవాళ మనము తెలిసినా ఆచరించలేకపోతున్నాం.
హ్మ్.
అరే యమధర్మరాజు అంటే ఎప్పుడో వచ్చి పట్టుకు వెళ్ళిపోతాడు కదా, ఆయన వాహనం అది కదా అని అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఆశ్వీజ మాసంలో దుర్గాదేవి చేసినప్పుడు మహిషాసుర మర్దిని అని చెప్పి, మహిషము అంటే దున్నపోతు, దున్నపోతుని ఆవిడ చంపుతూ ఉంటుంది.
మర్దన. హ్మ్. హ్మ్.
కానీ మనం బర్రెపాలు తాగేసి ఆవిడకే పూజ చేస్తూ ఉంటాం.
హ్మ్.
అమ్మ రా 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 అని పూజ చేస్తాం. వస్తుందా? ఆవిడ మర్దనం చేస్తుంది. మర్దనము అంటే తగ్గించటం, వర్ధనం అంటే పెంచటం. గోవర్ధనం చేశాడు గోపాలుడు, ఆయన పెంచారు గోవుల్ని.
హ్మ్.
ఎందుకంటే అమృతతత్వం వైపుకు పట్టుకెళ్లారు. మనం ఏం చేస్తున్నాం? మృత్యు వైపుకు పట్టుకెళ్తున్నాం. సమాజం మొత్తం కూడా బర్రెపాలు తాగుతూ, బర్రెల్ని దానికే బ్యాంకులు లోన్లు ఇస్తూ, గవర్నమెంట్ వాటికి ప్రోత్సాహాలు ఇస్తూ, పోండ్రా చస్తే చావండి అని వదిలేస్తుంది.
హ్మ్.
మనం అమృతతత్వంగా ఉండి సాత్వికంగా ఉండి ధర్మ మార్గంలో ఉండాలంటే ఏం తాగాలి? ఇప్పుడు ఆవు పాలు తాగాలి. దాన్నే గోధేనువు అంటున్నాం.